తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం దుప్పలపూడి గ్రామంలో మైనర్ బాలికపై అత్యాచారం ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దుప్పలపూడి గ్రామంలో ఒక పౌల్ట్రీ ఫామ్లో పనిచేస్తున్న మైనర్ బాలికకు వ్యాన్ డ్రైవర్తో పరిచయం అవ్వడం, ఆ వ్యాన్ డ్రైవర్ మాయమాటలతో ఆ బాలికను లోబరుచుకుని ఈ నెల తొమ్మిదో తేదీన అర్ధరాత్రి సమయాన బైక్పై అపహరించుకుపోయాడని ఎస్ఐ శ్రీనివాస్ నాయక్ అన్నారు. తల్లిదండ్రుల ఫిర్యాదుతో తొలుత కేసు నమోదు చేశామని తెలిపారు. ఆ బాలికను ట్రేస్ చేసిన తర్వాత ఆమె ఇచ్చిన సమాచారం ప్రకారం శారీరకంగా అనుభవించినట్టు తెలియడంతో పోతుల దుర్గాప్రసాద్పై కిడ్నాప్, అత్యాచారం కేసులు నమోదు చేశామని వెల్లడించారు. నిందితుడి కోసం గాలిస్తున్నామని, త్వరలోనే అరెస్టు చేస్తామని అనపర్తి ఎస్ఐ శ్రీనివాస్ నాయక్ తెలిపారు.
తొమ్మిదో తారీఖు అర్ధరాత్రి పన్నెండున్నర గంటల సమయంలో దుప్పటిపూడి గ్రామంలో ఒక పౌల్ట్రీ ఫారంలో పనిచేస్తున్న పదహారు సంవత్సరాల అమ్మాయిని పోతుల దుర్గాప్రసాద్ అనే వ్యక్తి, అతను వ్యాన్ డ్రైవర్గా పనిచేస్తారు అక్కడ. ఈ అమ్మాయిని గతంతో పరిచయం పెంచుకొని, మైనర్ అమ్మాయి, అమ్మాయిని గతంలో కూడా శారీరకంగా కలవడం, అలాగే మాయమాటలు చెప్పి అమ్మాయిని బల అక్కడ వాళ్ళ తల్లిదండ్రులతో గొడవపడి అమ్మాయిని బండెక్కించుకుని వెళ్ళిపోయి ఆ అమ్మాయిని శారీరకంగా అనుభవించడం జరిగింది. దానిపై మనకు ఫస్ట్ మొదటగా అమ్మాయి మిస్సింగ్ కేసు కంప్లైంట్ ఇచ్చారు. అమ్మాయిని ట్రేస్ చేసాం. అమ్మాయిని ట్రేస్ చేసిన తర్వాత అమ్మాయి దగ్గర వివరాలన్నీ తెలుసుకుంటే ఈ విధంగా చెప్పారు. దాని మీద కిడ్నాప్ మరియు రేప్ కేసుగా సెక్షన్ ఆల్టర్ చేసాము. ముద్దాయిని కూడా వెంటనే పట్టుకుంటాం, త్వరలో పట్టుకొని అరెస్ట్ చేస్తాం. Thank you.